హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా ప్లాంట్స్ ఏ విధంగా వచ్చాయో. ఇవి గ్లాస్లో మనం కోకోపిట్ వేసుకుని సీడ్స్ వేసుకున్నాము అంటే 1 వీక్ 10 డేస్కి ఈ విధంగా వస్తాయండి ప్లాంట్స్ అన్నవి. ఇప్పుడు సమ్మర్ అయిపోయింది, వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. సమ్మర్ వరకు వేసుకున్న మొక్కలు మనం టబ్బుల్లో వేసుకుని ఉంచుకున్న మొక్కలు అయితే ఇప్పుడు సమ్మర్కి అయితే పూర్తయిపోయాయండి.
మళ్ళీ ఇప్పుడు మనము టబ్లో సాయిల్ అన్నది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దామండి. చూస్తున్నారు కదా రూట్స్ అన్నవి ఏ విధంగా వచ్చాయో. మీరు నా వీడియోస్ చూసి ఉంటే వీటిల్లో చాలా వరకు బీరపాదులు, దోస, బెండ, చాలా వరకు ఆర్గానిక్ వెజిటేబుల్స్ అయితే పండిస్తున్నానండి.
టెర్రస్ గార్డెన్లో. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసి ఉంటే టెర్రస్ గార్డెన్ వీడియోస్ కూడా ఉంటాయండి. వీక్లీ ఒక వీడియో కూడా ఉంటుంది ఇప్పటి నుంచి కంటిన్యూగా. చూస్తున్నారు కదా రూట్స్ అన్నీ మనం అన్నీ తీసేసుకుని ఫస్ట్ అయితే మొత్తం ఒక 5 టబ్స్ వరకు తీసేసామండి సాయిల్ చేంజ్ చేయడం కోసమని. ఇప్పుడు వచ్చి ఒక 1 బ్యాగ్లో హాఫ్ బ్యాగ్ కోకోపిట్ వేసుకోవాలి. సాయిల్లో కోకోపిట్ కలపడం వల్ల మొక్కలకు మంచి రూట్స్ అన్నవి డెవలప్ అవుతాయండి. అంతేకాకుండా ప్లాంట్స్ ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. కోకోపిట్ మనం సాయిల్లో కలపడం వల్ల వన్ మోర్ యూజ్ ఏంటంటే ఎక్సెస్ వాటర్ని కూడా ఈ కోకోపిట్ కలపడం వల్ల పోతాయండి. అంతేకాకుండా 1 ఫుల్ బ్యాగ్ అన్నది పాట్ మిక్స్ కలపాలి. ఇది చూస్తున్నారు కదా, ఇవి నర్సరీలో దొరుకుతాయండి. Neem cake powder. Neem cake పౌడర్లో potassium, nitrogen, phosphorus, sulphur, calcium వంటివి ఎక్కువగా ఉంటాయండి. ఇవి ప్లాంట్స్ గ్రోత్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ నీమ్ కేక్ అన్నది మనకి ఆర్గానిక్ ఫర్టిలైజర్లా పనిచేస్తుందండి ప్లాంట్స్కి. ఈ విధంగా మొత్తం 5 టబ్స్ వేసుకుని చక్కగా మనం pot mix, cocopeat, neem powder ఇలా కలుపుకోవడం వల్ల ప్లాంట్స్ వేసుకోవడానికి, న్యూ ప్లాంట్స్ వేసుకోవడానికి రెడీ అవుతుందండి. చక్కగాను స్మూత్గా అయ్యి మనం ప్లాంట్స్ అన్నవి మంచిగా గ్రోత్ అన్నది ఉంటుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, మనం అలా మిక్స్ చేసుకున్నాక ప్లాంట్స్ వేసుకున్నాము అంటే ప్లాంట్స్ అన్నవి ఈ విధంగా మంచిగా గ్రోత్ అన్నది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.